నమస్తే, welcome to N H T V. Delhi assembly ఎన్నికల ఫలితాలు వచ్చేసాయి. బీజేపీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత థంపింగ్ విక్టరీ, అఖండమైనటువంటి విజయాన్ని సాధించింది. ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నటువంటిది ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి ఎవరు? ఒక నాలుగైదు పేర్లు, ఇంకా చెప్పాలంటే ఒక ఐదారు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఈ ముఖ్యమంత్రి రేసులో మరి ఎవరు ముందున్నారు, ఎవరిని ముఖ్యమంత్రిని చేసేటువంటి అవకాశం ఉంది, బీజేపీ అధిష్టానం ఏమనుకుంటుంది? ఎప్పుడు కూడా డార్క్ హార్సెస్ని ఎవరు ఊహించని విధంగా కూడా కొత్త ముఖాల్ని కూడా ఒక్కోసారి అందరూ ఆశ్చర్యపోయేటట్టుగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది అప్పుడప్పుడు బీజేపీ. మనం రాజస్థాన్లో చూసాం, మధ్యప్రదేశ్లో చూసాం, ఇలా వివిధ రాష్ట్రాల్లో మనం ఊహించినటువంటి నిర్ణయాలు కూడా అప్పుడప్పుడు వెలువడుతుంటాయి. బట్ ఈసారి ఏం జరిగేటువంటి అవకాశం ఉంది, ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి రేసులో ఎవరెవరు ఉన్నారు అనేది మనం చూసుకుంటే చాలా పేర్లు, ముఖ్యంగా అందులో Parvesh Verma పేరు వినబడుతోంది. కేజ్రీవాల్ని ఓడించినటువంటి లీడరు, జాట్ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అలాగే ఫార్మర్ బీజేపీ యూత్ లీడర్ పేరు విజేందర్ గుప్తా పేరు వినబడుతోంది, సతీష్ ఉపాధ్యాయ్ పేరు వినబడుతుంది, అతను కూడా సీనియర్ లీడరే. మరికొన్ని పేర్లు కూడా వినబడుతున్నాయి. ఎవరి పేరు ఎవరిని అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపేటువంటి అవకాశం ఉందనే విషయాన్ని గురించి మనం డిస్కస్ చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు పేకేటి ప్రసాద్ గారు, రాజకీయ విశ్లేషకులు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
ఏంటి పోటీ ఎక్కువగానే కనిపిస్తోంది, అయితే నెంబర్ వన్ పేరు చాలామంది అంటున్నది కేజ్రీవాల్ని ఓడించారు కాబట్టి న్యూఢిల్లీ నుంచి, అందులోకి వారి తండ్రి గారు సాహిబ్ సింగ్ వర్మ అతను కూడా ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి మేబీ అతనికి అతని వైపు మొగ్గు చూపే ఛాన్స్ ఉంది అంటున్నారు. ఏంటి మీ అబ్జర్వేషన్ ఏంటి, ఎవరు ఈ రేసులో ముందున్నారు?
సార్ సార్ మొదటిగా ట్వంటీ సెవెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ బీజేపీ అధికారంలో వచ్చింది ఢిల్లీలో. పాపం వాళ్ళ పరిస్థితి ఎలా ఉండేదంటే, బీజేపీ ఎన్ని రాష్ట్రాల్లో గెలుచుకుని వచ్చినా సరే వాళ్ళ ఢిల్లీ ప్రాంతంలో గెలవకపోవడంతో ఎక్కడ గెలిచినా సరే వాళ్ళ పండగలు మన ఢిల్లీ మెయిన్ హెడ్ క్వార్టర్స్ లో చేసుకునే వాళ్ళు. కానీ వాళ్ళకి ఫస్ట్ టైం ఇప్పుడు ట్వంటీ సెవెన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు చేసుకునే అవకాశం వాళ్ళకి వచ్చింది బీజేపీకి. అయితే ఈ ప్రతిసారి ఏమయ్యేదంటే బీజేపీలో పెద్ద పెద్ద నాయకులు ఉండేవాళ్ళు చాలా మంది, జగదీష్ ముఖి, హర్షవర్ధన్, విజయ్ గోయల్, వికే మల్హోత్రా, ఇలా వివిధ డివిజన్స్ వాళ్ళు ఉండి ఎవరికి వాళ్ళు మేము సీఎం అవుతాము, మాకు ఒక పది సీట్లు ఇవ్వండి, పదిహేను సీట్లు ఇవ్వండి, ఇలా నడుస్తూ వచ్చేవి ఎప్పుడు బీజేపీ ఢిల్లీలో. అయితే ఈసారి బీజేపీ ఏం చేసిందంటే సెంట్రల్ లీడర్షిప్ ఎవరికి ఏ సీట్ ఇవ్వాలి, ఎన్ని సీట్లు ఇవ్వాలి మేము నిర్ణయిస్తాము, మీరు మీ సీట్ల మీద మీరు ఫోకస్ చేసి మీరు గెలుచుకురండి. ఓకే, మనకి ఇది చాలా దివ్యమైన అవకాశం. సో అందు గురించి ఎవరికి ఇవ్వాలి మనం తర్వాత డిసైడ్ చేద్దాము. అందు గురించి మీరు ఒక్కళ్ళు ఒక డెబ్బై సీట్లు మీరు రిప్రజెంట్ చేయలేరు, మీ సీట్లు మీరు కాపాడుకోండి ఫస్ట్ అని వాళ్ళు పంపించారు. దానికి మంచి మంచి వాళ్ళందరూ నెగ్గారు, పెద్ద పెద్ద లీడర్లు అందరూ నెగ్- నెక్కుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు సమస్యల్లో వచ్చింది ఏంటంటే ఇంతమంది లీడర్లు ఉన్నారు, ఎవరు సీఎం అవుతారు? ఎందుకంటే బీజేపీలో ఎప్పుడు సర్ప్రైజే ఎవరు అవుతారు అనేది. నేను బహుశా ఒక పదకొండు నెలల క్రితం అంటే second March two thousand four ఎప్పుడైతే B J P first list Lok Sabha election declare చేసిందో ఆ టైంలో ఎప్పుడైతే parvesh verma గారికి టికెట్ ఇవ్వలేదో అప్పుడే చెప్పారు వీరికి చాలా పెద్ద రోల్ ఇవ్వబోతున్నారు అసెంబ్లీ ఎలక్షన్స్ లో అని చెప్పారు. అలాగే కేజ్రీవాల్ ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు, మోదీ గారు మీరు ఢిల్లీలో మళ్ళీ గెలుచుకురావాలి అంటే ఇంకో జనం ఎత్తాలి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
అటువంటి స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తిని సో ఇతను ఓడించారనమాట. సో అందు గురించి ఈయనకి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. అంటే మీరు ఇందాక చెప్పింది ఏంటంటే మీరు సాహెబ్ సింగ్ వర్మ గారి తనయుడు అని చెప్పారు, కరెక్టే, వాస్తవమే. కానీ ఈయనకు అంత ఈజీగా రాలేదు. అంటే వారి తండ్రి గారు రెండు వేల ఏడులో ప్రాంతంలో వారు స్వర్గస్థులయ్యారు. అయిన తర్వాత ఎలక్షన్స్ ఆ టైంలో ఈయనకు అసలు టికెట్ ఇవ్వాలని చాలా కష్టపడ్డారు, టికెట్ తీసుకురావడానికి ఇవ్వలేదు, పార్టీ ఇవ్వలేదు అప్పుడు. అయితే పదమూడులో అసెంబ్లీ ఇచ్చారు. అసెంబ్లీ టికెట్ ఇచ్చిన తర్వాత అప్పుడు మెహ్రోలీ కాన్స్టిట్యున్సీలో గెలుచుకుంటూ వచ్చారు. మళ్ళీ తర్వాత పద్నాలుగులో లోక్సభ వెస్ట్ ఢిల్లీ నుంచి ఇచ్చారు, అప్పుడు గెలిచారు. మళ్ళీ నైన్టీన్ లో కూడా ఇస్తే మళ్ళీ హైయెస్ట్ మెజారిటీ అనుకుంటా ఢిల్లీలో వీరికి వచ్చింది. సో అలా వీరి జర్నీ ఏంటంటే ఏదో పైనుంచి వచ్చిన పారాషూట్ వేసింది అయితే కాదు, అలాగే కష్టపడ్డారు.
కష్టపడి వచ్చారు.
సో కష్టపడ్డారు. సో ఇంకోటి మనం చూసుకోవాల్సింది ఏంటంటే వీరు చదువుకున్నారు, ఎంబీఏ చేశారు వీళ్ళు. ఇంకా ఇంకోటి మనం చూసుకోవాల్సింది ఏంటంటే వివిధ పొజిషన్స్ కూడా వీళ్ళు జనరల్ సెక్రటరీ ఆఫ్ ఢిల్లీ బీజేపీగా ఉన్నారు. సో నాలుగేళ్లు అలా వివిధ స్టాండింగ్ కమిటీలో వర్క్ చేశారు. సో అందు గురించి ఏంటంటే వీరికి అవకాశాలు ఉన్నాయి. కానీ అతి ముఖ్యమైనది మనం చూసుకోవాల్సింది ఏంటంటే అంటే బీజేపీ ఎస్పెషల్లీ ఆ నార్త్ బెల్ట్ లో ప్రాబ్లం ఏంటంటే స్ట్రాంగ్ జాట్ లీడర్లు ఎవరు లేరు. అంటే ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేశారు, సంజీవ్ బలియాన్ ఇంకా కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంకా డెవలప్ చేద్దాం అనుకున్నారు, కానీ వాళ్ళు అంత స్ట్రాంగ్ అవ్వలేకపోయారు. అందు గురించే కదా వీళ్ళు లోక్ దళ్ పార్టీతో పొత్తు పెట్టుకుని, లేకపోతే హర్యానాలో చౌటాలా పార్టీతో పొత్తు పెట్టుకుని ఎలాగైనా సరే మనకు జాటు ఓటు తీసుకురావాలని ప్రయత్నాలు చేశారు, కానీ అవ్వలేదు.
సో వీరు వయసు పరంగా కూడా వీరు నలభై ఏడు సంవత్సరాలు అనుకుంటా. సో అందు గురించి వయసు కూడా యంగ్, ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. అండ్ మంచి స్ట్రాంగ్ హిందుత్వ, అలాగే చదువుకున్న బ్యాక్గ్రౌండ్ అన్నీ ఉన్నాయి కాబట్టి వీరి నియోజకవర్గంలో ఎన్నైతే జాట్ సీట్లు ఉన్నాయో అన్ని జాట్ సీట్లు వీళ్ళు గెలుచుకుని వచ్చారు కాబట్టి వీరికి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉందండి.
ఓకే.
మనకి సరే మరి మిగతా లీడర్ల పరిస్థితి ఏంటి అనేది ఒక చర్చ వస్తుంది.
అవును.
సో ఇక్కడ మనకి ఏంటంటే చూసుకోవాల్సింది, సరే పార్టీ ఇలా ఉన్నా సరే వివిధ నాయకులు వేరే వాళ్ళు కూడా, అంటే అసలు మనకి రెండు సీట్లు మూడు సీట్లు వచ్చిన టైంలో అప్పుడు కూడా పార్టీని నిలబెట్టి ఫైట్ చేసిన వాళ్ళు కూడా బాగున్నారు. సో అలాగే వారు ఎవరంటే విజేందర్ గుప్తా గారు, విజేందర్ గుప్తా. సో విజేందర్ గుప్తా గారు ఏంటంటే వైశ్య కమ్యూనిటీకి చెందిన వారు.
అవును.
సో పార్టీకి కావలసిన వ్యవస్థను నడిపించడంలో వీరు చాలా ముఖ్యమైన బాధ్యత వహించారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా సరే అసెంబ్లీ లోపల బయట ఫైట్ చేసుకుంటూ వచ్చారు వీరు. సో అందు గురించి మరి వీరికి ఏమైనా ఇస్తారా అనేది కూడా చూడాలి మనం. సో ఆ అవకాశం కూడా ఉంది విజేందర్ గుప్తా గారికి.
ఓకే.
రోహిణి కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఆయన చాలా పర్యాలు గెలుచుకుంటూ వచ్చారు వారు. సో వీరు ఒకళ్ళు ఉన్నారు. అయితే ఇంకోళ్ళు ఉన్నారు. ఇంకోళ్ళు ఎవరంటే మనిందర్ సింగ్ సిర్సా.
అవును.
అంటే బీజేపీ బీజేపీకి ప్రాబ్లం ఏంటంటే పంజాబ్ లో స్ట్రాంగ్ సిక్ లీడర్లు ఎవరు లేరు, అదొకటి. ఇంకోటి అక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే పంజాబీల్లో వీరి మీద అంటే బీజేపీ సిక్కులకి వ్యతిరేకం అనే నెరేటివ్ ఒకటి నడుస్తోంది. దానికి తోడు ఈ ఏమంటారంటే ఖలిస్తానీ మూవ్మెంట్ ఏదైతే ఉందో అది కూడా చాలా తీవ్రంగా అవుతుంది. దాంతో పాటు కన్వర్జన్ కూడా కన్వర్జన్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. సో దాని ప్రాబ్లంలను హ్యాండిల్ చేయడానికి ఒక పాజిటివ్ మెసేజ్ ని పాస్ ఆన్ చేయడానికి వీళ్ళు ఇదొక వీరిని సీఎం చేస్తారా అనేది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే వీరు ఈయన జర్నీ డైరెక్ట్ దీంట్లో రాలేదు యాక్చువల్లీ బీజేపీలో. యాక్చువల్లీ అకాలీదళ్ నుంచి ఎలక్ట్ అయ్యారు. సో తర్వాత అయిన తర్వాత మళ్ళీ తర్వాత బీజేపీలో జాయిన్ అయ్యారు ట్వంటీ ట్వంటీ వన్ లో. సో అలా వచ్చారు కాబట్టి అంటే పార్టీలో మారారు అన్న ఒక ఇది ఉంది. కానీ పర్వేష్ సింగ్ వర్మకి ఏంటంటే అక్కడ ఎన్ని అవకాశాలు, ఈవెన్ ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, కాంగ్రెస్ లో రాహుల్ గాంధీయే నాకు సీట్ ఇస్తా అన్నాడు టూ థౌజండ్ ఎయిట్ లో, టూ థౌజండ్ నైన్ లో, కానీ నేను ఒప్పుకోలేదు అని వారు చెప్పారు. అంటే వాళ్ళ ఇంటికి ఉండే ఆపోజిట్ లోనే రాహుల్ గాంధీ ఇల్లు కూడా వారే ఇస్తామన్నారు, నేను ఒప్పుకోలేదు. అంటే ఈ పార్టీలో ఎప్పటి నుంచి అప్స్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ వీళ్ళు ఎక్కడ మారకుండా పార్టీని నమ్ముకుని ఉన్నారు అని Parvesh Verma గారికి కానివ్వండి, లేకపోతే విజేందర్ గుప్తా గారికి కానీ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయండి.
ఓకే, ఇంకా మిగతా పేర్లు కూడా చూస్తే మనకి ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నటువంటి అజయ్ మహావర్ పేరు కూడా ఉంది. తర్వాత ఢిల్లీ బీజేపీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వీరేంద్ర సచ్దేవ్ పేరు వినిపిస్తోంది. వీళ్ళ ఛాన్స్ ఏంటి, వీళ్ళకున్న ఛాన్సెస్ ఏంటి, అవకాశాలు ఏంటి?
అంటే ఇప్పుడు నిజంగా చెప్పాలంటే వీరేంద్ర సచ్దేవా గారు ఎవరైతే ఉన్నారో వారు ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు బీజేపీకి ఇప్పుడు ఏడు సీట్లు ఎంపీ సీట్లు వచ్చాయి. దానికి తోడు వారికి ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ లో కూడా గెలిచారు. సో కానీ వారు కంటెస్ట్ చేశారా లేకపోతే అది ఒకటి ప్రశ్నార్థకంగా ఉంది. లేకపోతే వారికి ఇంకేమైనా మంచి పెద్ద బాధ్యతలు ఇస్తారా బీజేపీలో ఆర్గనైజేషన్ లో అనేది కూడా మనం చూడాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే నేషనల్ లీడర్షిప్, నేషనల్ ప్రెసిడెంట్ కూడా మారుతారు ఇప్పుడు. సో ఆ అవకాశం కూడా ఉంది కాబట్టి సో వారికి వేరే బాధ్యతలు ఏమైనా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు చెప్పిన ఇంకొంతమంది ఎవరైతే ఉన్నారో మనకి ఇంకా డైనమిక్ లీడర్లు చూసుకుంటే మోహన్ సింగ్ బిస్ట్ అంటారు. యాక్చువల్లీ ముస్తఫాబాద్ లో ముస్లింల ఓటర్స్ చాలా ఎక్కువ అయినప్పటికీ ఆయన గెలిచారు. దగ్గర దగ్గర పదిహేడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలిచారు అక్కడ. ఇది చాలా ఇంట్రెస్టింగ్ కాన్స్టిట్యుయెన్సీ ఇది ముస్తాఫాబాద్. అంటే వారు బహుశా మరి మినిస్ట్రీ ఇస్తారా ఏంటో చూడాలంటే వీరు క్యాండిడేట్ ఎలా అంటే ముస్లిమ్స్ ఎవరు ఓటు వెయ్యరు అనుకునే వాళ్ళు కూడా వీరికి ఓటు వేశారు. సో అటువంటిది ఈ తాహిర్ హుస్సేన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎంఐఎం పార్టీ నుంచి కంటెస్ట్ చేశారు. సో అంటే కంప్లీట్ ఏంటంటే అగెయిన్స్ట్ మనకి లా అండ్ ఆర్డర్ కి అగెయిన్స్ట్ పనిచేసిన ఈ వ్యక్తి ఎంఐఎం నుంచి అతను వీళ్ళందరినీ ఓడించేసి ఆయన గెలిచారు. సో ఆయన ఒక బలమైన క్యాండిడేట్, కానీ ఆయనకి మినిస్ట్రీ ఇస్తారని నేను అనుకుంటున్నాను. కానీ ఇంకో వ్యక్తి చాలా డైనమిక్ గా ఉన్నారు, హార్డ్ కోర్ హిందుత్వ అంటే కపిల్ మిశ్రా గారు. అంటే ఎటువంటి సమస్య వచ్చినా సరే నిలబడ్డారు హిందుత్వ. మనకి ఢిల్లీలో రైట్స్ జరిగినప్పుడు కానీ ఏం జరిగినా సరే డేరింగ్ గా నుంచున్నారు వ్యక్తి అంటే కపిల్ మిశ్రా గారు. కానీ వీరిది కూడా జర్నీ ఎలా అంటే వీరు యాక్చువల్లీ తల్లిగారు బీజేపీ కౌన్సిలర్ గా ఉన్నారు, వీరు చాలా కాలం ఏబీవీపీలో ఉన్నారు. తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీలో వెళ్ళారు. ఆమ్ ఆద్మీ పార్టీలో కూడా మినిస్టర్ గా చేశారు. మళ్ళీ కేజ్రీవాల్ నచ్చక బీజేపీలో వచ్చి గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తూ వచ్చారు. సో వీరు కూడా మినిస్టర్ అయ్యే అవకాశం ఉంటుంది, కానీ వీరేమైనా ఇదవుతారా అంటే చాలా మటుకు అవ్వకపోవచ్చు సీఎం, కానీ బలమైన క్యాండిడేట్. మిగతా క్యాండిడేట్లు పార్టీలు మారి వచ్చిన వాళ్ళలో అరవింద్ సింగ్ లవ్లీ అంటే కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా పనిచేశారు, కానీ మళ్ళీ ఇక్కడ వచ్చారు, రిజైన్ చేశారు, మళ్ళీ జాయిన్ అయ్యారు, ఇవన్నీ జరిగింది. సో వీరికి మళ్ళీ ఏమన్నా ఏదైనా పొజిషన్ ఇవ్వచ్చు, కానీ జంపులు చేశారు కాబట్టి మళ్ళీ చేయకపోవచ్చు వీళ్ళది.
సీఎం ఇవ్వకపోవచ్చు.
ఇంకో క్యాండిడేట్ ఎవరంటే హరీష్ ఖురానా గారు. హరీష్ ఖురానా గారు ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నారు. వీరి తండ్రి గారు మదన్ లాల్ ఖురానా గారు అంటే జనసంఘ టైం నుంచి ఉన్నారు. నైన్టీ త్రీలో మదన్ లాల్ ఖురానా గారు సీఎం ఉండి ఈ మన హవాలా కేసు నైన్టీ సిక్స్ లో వారు రిజైన్ చేసి తర్వాత సాహిబ్ సింగ్ వర్మ గారు అయ్యారు. సో అప్పటి నుంచి ఉన్నారు. వీరు వారి కాన్స్టిట్యున్సీలో కూడా గెలిచారు. బహుశా వారి సీనియారిటీని బట్టి ఏదైనా మినిస్టర్షిప్ ఇవ్వచ్చు, లేకపోతే పార్టీలో మంచి పొజిషన్ ఇవ్వచ్చు వీరికి కూడా. సో కానీ చాలా మంది అనుకో అంటారు ఆ మిగతా మహిళా క్యాండిడేట్లు ఎవరికైనా ఇవ్వచ్చా, ఎవరైనా సీఎం ని చేయొచ్చా అని చూస్తే ఇప్పుడు లో ఈ అసెంబ్లీ ఎలక్షన్ జరిగిన సమయంలో గెలిచిన పెద్ద పేర్లు అయితే ఇవి కనిపించటం లేదు. అంటే అట్లీస్ట్ నాకు తెలిసినంత వరకు అంత పెద్దగా ఎవరు తెలియటం లేదు. అయితే మనకి సుష్మా స్వరాజ్ గారి అమ్మాయి bansuri swaraj గారు, మరి వారిని ఏమైనా చేస్తారంటే వారు కంటెస్ట్ కూడా చేయలేదు, వారు ఆల్రెడీ లోక్సభ ఎంపీ. మరి smriti irani గారు ఏమైనా ఉంటారా? ఇటువంటివి కొన్ని వస్తున్నాయి మనకి. సో అందు గురించి అవన్నీ బీజేపీలో మనకి చెప్పడం కష్టం. ఏంటంటే లాస్ట్ moment లో వాళ్ళు ఏం decision తీసుకుంటారో తెలియదు.
Predictable, always unpredictable.
ఆల్వేస్ అన్ప్రెడిక్టబుల్ కాబట్టి ఇంత కష్టపడి ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత పార్టీ అసెంబ్లీ ఎలక్షన్ గెలిచిన తర్వాత మరి ఎటువంటి సీఎం ని తీసుకొస్తారు అనేది చాలా ప్రశ్నార్థకంగా ఉంది. ప్రతి మీడియాలో ఎక్కడ చూసినా సరే ఇదే క్వశ్చన్ మార్కులు వస్తున్నాయి.
అవును.
నేను నమ్మేది, నేను అనుకుంటోంది చాలా మటుకు parvesh verma గారు అయ్యే అవకాశం చాలా చాలా మటుకు ఉందండి.
మీరు అన్నట్టుగా క్యాలిబరు, కెపాసిటీ, అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు. అట్లీస్ట్ మినిమం ఒక నాలుగు ఐదుగురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఇలాంటి కాంపిటీషన్ ఉన్నప్పుడు అందరినీ బ్యాలెన్స్ చేసుకోవడం, ఎవరికి అసంతృప్తులు లేకుండా ఒక ఏకాభిప్రాయానికి రావడం అనేది కొంచెం కష్టమైనటువంటి విషయమే అధిష్టానానికి. బహుశా మరి మనం ఒక ఐదారు రోజుల్లో చూస్తామేమో, మోదీ గారు పర్యటన తర్వాత ఏమైనా డెసిషన్ ఉంటుందేమో చూడాలి, మరి ఏం జరుగుతుంది అనేది. మళ్ళీ నిర్ణయం అయిన తర్వాత we will discuss and talk. Thank you very much Prasad garu.
మళ్ళీ పర్వేష్ సింగ్ వర్మ గారు సీఎం గా ఓత్ తీసుకున్న తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
Yeah, we will talk again, we will discuss again. Thank you very much for joining us Prasad garu.
Okay sir, నమస్తే.
మరి మీ అభిప్రాయాలను కూడా తెలియజేయండి. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా ఎవరైతే బాగుంటుంది, ఎవరికి ఆ అర్హత ఉంది, ఎవరిని చేస్తే సముచితంగా ఉంటుంది, సమర్థత ఉన్నటువంటి నాయకులు చాలామంది కనిపిస్తున్నారు. కనీసం ఒక నలుగురు ఐదుగురు నాయకులు అయితే కనిపిస్తున్నారు. పార్టీకి నమ్మకంగా ఉండేటువంటి వాళ్ళు, సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరిని చేస్తే బాగుంటుంది, ఎవరిని చేస్తే, ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత, ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత బీజేపీకి వచ్చినటువంటి అవకాశం కాబట్టి ఇది ఒకవైపు ప్రజలకు మేలు చేయాలి, మరొక వైపు పార్టీలో కూడా ఆ బ్యాలెన్స్ కాపాడుకోవాలి. కాబట్టి మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అధిష్టానం అనేది చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.